Praise Lord. ఈరోజు మనం కొన్ని విషయాలను ధ్యానించుకునే ముందు మనలో ప్రతి ఒక్కరము కొన్నిసార్లు ఈ జీవన పోరాటంలో కొన్ని క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొని ఏమి చేయాలో తోచని స్థితికి దిగజారిపోతూ ఉంటాం. కొన్నిసార్లు ఎదురు దెబ్బలు తింటూ ఉంటాం. కొన్నిసార్లు మన ఆలోచనల చేత, అనేకమైన తీర్మానాల చేత మనం ఎన్నో వడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటాం. జీవితంలో చావు బ్రతుకో ఏది దిక్కుతోచని స్థితిలో ఉంటూ ఉంటాం. కొన్నిసార్లు ఏం చేయాలో తోచదు, ఏం చేయాలని అనిపించదు. ఏంటి నా జీవితం ఇక అయిపోయిందా, ఇక నేనేమి చేయలేనా, ఏమి సాధించలేనా అని చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టులాడిన చేప వల్లే మనం ఉంటూ ఉంటాం కొన్నిసార్లు. సేమ్ అదే రీతిగా బైబిల్లో ఒక వ్యక్తి ఎదుర్కొన్నాడు. చావా బ్రతుక, ఏమి ఎటు వెళ్తుంది నా జీవితం, ఇంకా నా పని అయిపోయింది అనుకున్నాడు. కానీ అతడు చేసిన ఒక్క తీర్మానం అతని జీవితాన్ని మరలా పునరుద్ధరించడానికి సహాయపడింది. అతడు చేసిన ఒక్క పని అతనికి మరలా జీవం పోసింది. అతడు చేసిన ఒక్క పని తనకు మరలా ఆయుష్ను పొడిగించింది. హల్లెలూయా. అతని ఎవరో, అతడు చేసింది ఏంటో, అతని తీర్మానం ఏంటో ఈరోజు మనం ధ్యానించుకుందాం. ముందుగా ప్రార్థనతో ముందుకెళ్దాం. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మీరే మా అందరితో మాట్లాడి బలపరచమని యేసు నామంలో ప్రార్థించడి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. యోనా గ్రంథం మనం చూసినట్లయితే 2వ అధ్యాయం 2వ వచనం, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు. అంత మాత్రమే కాదు, ఇదే అధ్యాయంలో 9-10 వచనాల్లో కూడా మనం అనేక విషయాలని ఇక్కడ గ్రహించవచ్చు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోబోయే ప్రవక్త యోనా. ఇక్కడ ప్రవక్త యోనాకి అది ఒక క్లిష్టమైన పరిస్థితి, అది ఒక జీవన్మరణ పోరాటం, చావో బ్రతుకో, అసలు ఏం చేయాలో తోచని స్థితి అది. దైవచిత్తమును అతిక్రమించి తర్షీషు పట్టణానికి ఆయన ప్రయాణం చేస్తున్నాడు కనుక అతడు ప్రయాణం చేసిన ఓడ దెబ్బతినడం జరుగుతుంది. కొన్ని కారణాల చేత వారు ఆ సముద్రంలోనికి అతన్ని పడవేయడం జరుగుతుంది. సముద్రంలో మరింత పొంగు పొంగుతూ ఉంటుంది. అప్పుడు ఈ యోనాని సముద్రంలో పారవేసినప్పుడు ఆ తిమింగలం యోనాను మృంగడం జరుగుతుంది. 3 రాత్రులు 3 పగళ్ళు యోనా తిమింగలం కడుపులోనే ఉంటాడు. ఇది అంతా కూడా మనకు క్షుణ్ణంగా వివరించబడుతుంది యోనా గ్రంథంలో. ఈ పరిస్థితుల్లో ఒకవేళ మిమ్మల్ని మీరు ఊహించుకోండి, మీరున్నారు అని ఆలోచించండి ఒక్కసారి. ఆ చావో బ్రతుకో ఎటు తేల్చుకోలేని స్థితి అది. ఇక భూమి మీద జీవించేద్దాం అనుకున్న నిరీక్షణ కూడా యోనా నుండి తీసివేయబడింది. అంతటి క్లిష్ట పరిస్థితుల్లో అతడున్నాడు. ఇక నా జీవితం అయిపోయింది, ఇక నేను చచ్చిపోతాను కొద్ది రోజులు, కొద్దిసేపట్లో, కొద్ది సమయంలో అని అనుకొని ఉంటాడు యోనా. ఇక నా పని అయిపోయింది, భూమి మీద నాకు ఇంకా ఏ పని లేదు అనుకొని ఉంటాడు. కానీ అక్కడ అసలు మామూలుగా అయితే చేప ఏది తిన్నా డైజెషన్ అయిపోతుంది, కానీ యోనాని మింగినా కూడా చేప కడుపులో ఉన్న యోనా డైజెస్ట్ అవ్వలేదు. ఎందుకంటే చేప ఫాస్టింగ్ పెట్టాడు దేవుడు. దేవుడు చేపకి ఫాస్టింగ్ అని ఒక ఆజ్ఞనిచ్చాడు. కాబట్టి యోనా సజీవంగా ఉండగలిగాడు. ఎక్కడైనా చూసారా జీవులు ఫాస్టింగ్ ఉండడం? ఇక్కడ ఎంత వింతైన మార్గంలో దేవుడు నడిపిస్తున్నాడు. అప్పుడు యోనా ఒక తీర్మానం చేసుకుంటాడు. చూడండి, యోనా గ్రంథం 2వ అధ్యాయం 9-10 వచనాలను చూసినట్లయితే అక్కడ యోనా చేసిన ఒక్క తీర్మానం, అతడు ఎన్నుకున్నటువంటి ఆ ఒక్క మార్గం, అతడు చేసినటువంటి ఈ ఒక్క చిన్న ప్రార్థన, ఈ మాట అతని జీవితాన్నే మార్చేసింది. అతనికి మరల పునర్జీవాన్ని ఇచ్చింది, మరల సజీవునిగా నిలబెట్టింది, మరలా అతనికి ఆయుష్ను పొడిగించింది. చూడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబలులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. అలాగా అతడు ఎప్పుడైతే ఒప్పుకొని ప్రార్థించి స్తుతిస్తాను అని చెప్పాడో అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞయగా అది యోనాను నేల మీద కక్కివేశాను. చూసారా? నేడు ఈరోజు ఒకవేళ మీరు యోనా వలె ఉండవచ్చు, కొన్ని తప్పుల ఫలితంగా సమస్యలు మీరు చిక్కుకొని ఉండవచ్చు, పాతాళ గర్భంలో ఉన్నట్లు మీకు అనిపిస్తూ ఉండవచ్చు, కుటుంబంలో శాంతి సమాధానం లేకపోవచ్చు, సంతోషంగా హృదయపూర్వకంగా నోటి నిండా నవ్వు నవ్వి ఎంతో కాలం అయి ఉండవచ్చు, జీవశవము వలె మీకు కనబడుతూ ఉండవచ్చు, ఎటు చూసిన మూయబడిన ద్వారాలు మీకు కనబడుతూ ఉండవచ్చు. యోనాకి కూడా సేమ్ అదే పరిస్థితి ఎదురైంది. కానీ అతడు ఏం చేశాడు? అతడు దేవుని ప్రశ్నించలేదు, ఒక్క మాట కూడా దేవుని ఏమనలేదు. అక్కడ అతడు చేసింది ప్రార్థన చేశాడు. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను ప్రభువా అని ఎప్పుడైతే తీర్మానించుకున్నాడో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నేను ఇలా చేస్తాను, నా మొక్కుబడిని నేను మానను, తప్పకుండా నీకు చెల్లిస్తాను అని ఎప్పుడైతే అన్నాడో వెంటనే అక్కడ ఆయన రిజల్ట్స్ చూశాడు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభువును స్తుతించడానికి మీరు కూడా తీర్మానించుకోండి. మీరు కూడా ఊరికయే ఉండి దేవుని ప్రశ్నించడం కంటే, లేకపోతే చిలుక పలుకుల వల్లే టేప్ రికార్డులోని మాటల వల్లే అదే మాటను ఎందుకు ప్రభువా ఎందుకు ప్రభువా అని మాట్లాడడం కంటే, దానికి బదులుగా అది పలికితే పరిష్కారం వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ ఎప్పుడైతే మనం స్తుతిస్తామో హృదయపూర్వకంగా దేవుడు తప్పకుండా స్తుతి స్తోత్రములకు తప్పకుండా ప్రతిఫలాన్ని ఇస్తాడు. కృతజ్ఞతాస్తుతికి దేవుడు తప్పకుండా ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఒక సహోదరి గురించి మనం అనేక సార్లు మాట్లాడుకొని ఉన్నాం. ఆ సహోదరి కొన్ని కారణాల చేత ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పొంగు అనే వ్యాధి తనకు కూడా సోకుతుంది. స్మాల్ ఫాక్స్ అనే వ్యాధి తనకు కూడా సోకుతుంది. అప్పుడు తను ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. ఇక చనిపోతానేమో, ఇక నా పని అయిపోయిందేమో, భూమిపైన నా జీవితం ఇంతే ముగిసిపోయిందేమో, ఇక నాకు ఆయుష్ లేదేమో అనుకుంది తాను. కానీ ఒకరోజు రాత్రి ప్రభువారు తన కలలో ఒక దర్శనం ఇచ్చారు. ఒక ఖాళీ గంపను చూపించారు. ఏంటి ప్రభువా అని అడిగితే అప్పుడు దేవుడు చెప్పిన సమాధానం, నీ నోట స్తుతి లేదు కాబట్టే ఇది ఖాళీగా ఉంది ఈ గంప, అందుకే నీ రోగపు గంప పొంగి పొర్లుతూ ఉంది అని చెప్పడం జరిగింది. వెంటనే అప్పుడు సమయం రాత్రి అవుతుంది. వెంటనే ఆ సహోదరి ఏం చేసింది? మోకరించి దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టింది. స్తుతించి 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 అలసిపోయి నిద్రలోనికి వెళ్ళిపోయింది. అలా కొద్ది రోజులు స్తుతించిన తర్వాత ఉదయాన్నే ఒకరోజు లేచినప్పుడు తన శరీరం అంతా కూడా నార్మల్గా ఒక చంటి పిల్ల దేహం వలె నయమాన్ను మనం చూస్తాం కదండి. 7 సార్లు మునిగిన వెంటనే ఏడోసారికి చూశారు కదా, ఎనిమిదోసారి 7 సార్లు మునిగి లేచిన తర్వాత వెంటనే అతడు ఎంత చక్కటి చంటి పిల్లల లాంటి దేహం పొందుకున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. అవును, కొన్నిసార్లు మనం చేసేవి మనకు అర్థం కావు. కొన్నిసార్లు చేసినప్పుడు ఇది ఏం జరుగుతుంది, దీనికి ఏమైనా ప్రతిఫలం వస్తుందా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ చూడండి, మోషే బండను కొడితే బండ నుండి నీరు వచ్చిందంట. అది సాధ్యమేనా? అంత వెర్రిగా అనిపిస్తుంది కదా. చూడండి, ఎర్ర సముద్రం వైపు, అంత పెద్ద మహాసముద్రం వైపు కర్రను చాపితే అది 2 పాయలైందంట. చూడండి, అది ఎంత అసాధ్యం. ఎండిన ఎముకలతో మాట్లాడితే అందులో జీవం వచ్చిందంట. ఎంత అసాధ్యం. ఒక ఎండిన కర్రను ఆ మందిరంలో పెడితే మార్నింగ్ వరకల్లా అది పువ్వులు పూసింది, చిగురించింది, ఆకులు వేసింది, బాదం కాయలు కాసింది. అంతగా చూసారా ఎంత అసాధ్యం అది మన కంటికి. అది వినడానికైనా ఎంత అసాధ్యంగా ఉంటుంది, అది గ్రహించడానికైనా ఎంత అసాధ్యంగా ఉంటుంది. అవును, మనం చేసేవి కొన్నిసార్లు మనకు అర్థం కాకపోవచ్చు, కానీ దాని ప్రతిఫలం బహు ఉన్నతంగా ఉంటుంది. మీరు చేసే స్తుతి స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు, దేవుని సన్నిధిలో మీరు గడిపే సమయము, మీరు చేసే ప్రార్థనలే కానీ, మీరు ధ్యానించే వాక్య ధ్యాన సమయమే కానీ మీకు అర్థం కాకపోవచ్చు, దాని ప్రతిఫలం మీకు ఇప్పుడు కనబడకపోవచ్చు, కానీ దాని రిజల్ట్స్ ఎంతో ఉన్నతంగా ఉంటాయి. దాని ప్రతిఫలం ఇప్పుడు మీకు ఏమీ కనిపించకపోవచ్చు. చూడండి, ఒక విత్తనాన్ని విత్తితే వెంటనే అది మొలిచి కాయలు కాసి పువ్వులు పూస్తుందా? లేదు కదా. కొన్ని అది ఎంత ఆలస్యం అవుతే అంత గొప్ప ప్రతిఫలాన్ని ఇస్తుంది. చూడండి, ఒక టమాటా గింజని మనం విత్తామనుకోండి, అది మినిమం ఒక 1 మంత్లోనే అది కాయలు కూడా కాసేస్తుంది. అది పెద్దదవుతుంది, టమాటా కాయలు కూడా కాసేస్తుంది. అదే రీతిగా ఒక ఆకుకూరలని విత్తామనుకోండి, గింజలని, అది ఒక 2-3 నెలలలో కాసేస్తుంది, అది కూడా పెద్దగా అయిపోతుంది. ఒక అరటి చెట్టును చూసినట్లయితే అది ఒక 6-7 మంత్స్లో, మ్యాక్సిమం ఒక 1 ఇయర్లో అది పెరుగుతుంది, కాయలు కాస్తుంది. పపాయ ట్రీని ఒక గింజలు విత్తామనుకోండి, ఆ పపాయ ట్రీ కూడా 1-2 ఇయర్స్లోనే కాస్తుంది. కానీ మ్యాంగో ట్రీ చూడండి, అది వెంటనే అంత పెద్దదవ్వదు. చింత గింజని విత్తి చూడండి, అది వెంటనే పెద్దదవ్వదు, కానీ అది తరతరాలకు ప్రతిఫలాన్ని ఇస్తుంది. హల్లెలూయా. వెంటనే దాని ఫలం కనబడకపోవచ్చు, వెంటనే అది ఎదగలేకపోవచ్చు, వెంటనే దానికి చిగురు రాకపోవచ్చు, వెంటనే అది పెరిగి మహావృక్షం మామూలు చెట్ల వల్లే కాకపోవచ్చు, కానీ అది తరతరాలకు తరతరాలకు పిల్ల పిల్లల తరాలకు యుగ యుగాల వరకు కూడా అది ఫలిస్తూనే ఉంటుంది. ఎంత ఆలస్యం అవుతుందో పెరగడం, ఎదగడం, అంత గొప్పగా ఫలాలు తరతరాలకు ఉంటాయి. ఈ రోజున మీరు చేసే స్తుతి మీరు అనుభవించకపోవచ్చు. చూడండి, ఇశ్రాయేలీయులు కొన్ని సంవత్సరాలు బానిసలుగా పనిచేశారు, కానీ వారు వెంటనే దాని జీతం పొందుకోలేదు. దానికి పైగా వారు శ్రమని అనుభవించారు, దానికి పైగా ఎక్కువ కష్టాన్ని వారు చేశారు, కానీ దాని ప్రతిఫలం వారు ఏమాత్రం పొందుకోలేకపోయారు. కానీ వారు చేసిన కొన్ని సంవత్సరాల ప్రతిఫలం వారి తరాలు చూశారంట. హల్లెలూయా. ఆ యొక్క ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి కనానులోనికి ప్రవేశించడానికి వారు ఎప్పుడైతే బయటికి వచ్చారో వారు మామూలు చేతులతో రాలేదు. వారి పితరులు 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 ఏదైతే పని చేశారో దాని జీతం అంతా మోసుకొని వచ్చారు. చూడండి, ఏ ఒక్కరూ కూడా వట్టి చేతులతో రాలేదంట. అసలు వంగి వంగి నడిచారు. ఎర్ర సముద్రమును దాటుతున్నప్పుడు వంగి మూటలు మూటలు మోసుకొని వచ్చారు. హల్లెలూయా. మీరు చేసే స్తుతికి మీకు ప్రతిఫలం రాకపోయినా మీ బిడ్డలు చూడవచ్చు, మీ తరతరాలు చూడవచ్చు, మీ తరాలకు మీరు చేసే స్తుతి దీవెనకరంగా ఉండవచ్చు. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి మనము చేసేది మనకు అర్థం కాకపోయినా కూడా, స్తుతించాలని లేకపోయినా కూడా కొన్నిసార్లు అపవాది ఆ రీతిగా చేస్తూ ఉంటాడు. నీకేమొస్తుంది, ఏమి రావట్లేదు కదా, ఎంత ప్రయత్నించినా నీకేం ప్రతిఫలం కలగట్లేదు కదా అనే మాటలను మన చెవులో విత్తనాలుగా విత్తుతుంటాడు. ఆ విత్తనాలను అలాగే ఉంచుకొని ఆ మాటలను రోజు వింటున్నాం అనుకోండి, ఆ టేప్ రికార్డు మనలో రింగ్ అవుతుంది అనుకోండి, ఇంకంతే, అక్కడ ఆగిపోతాం. ఒక్కసారి ఆగిపోయామంటే తిరిగి ప్రారంభించడం కొంచెం కష్టంగా ఉంటుంది. చూడండి, ఒక బైక్ కానీ కారు కానీ ఆగిపోయింది అనుకోండి, దాన్ని తోస్తూ ఉంటారు, తోస్తూ ఉంటారు. సేమ్ అదే రీతిగా ఈ మెసేజ్లో ఒకవేళ మీరు ఆగిపోయిన స్థితిలో ఉన్నట్లయితే ఈ మెసేజ్లు మీకు పుషప్గా పనిచేస్తాయి. ఒకవేళ మీరు స్తుతించాలన్న మనసు మీకు లేకపోతే, స్తుతించాలని ఉంది కానీ ఆ రీతిగా మీరు చేయలేకపోతున్నట్లయితే ఈ మెసేజ్ మీకు పుషప్ కొరకే. ఒకవేళ మీరు స్తుతించడంలో ఆగిపోయారేమో, ప్రార్థించడంలో ఆగిపోయారేమో, దేవునితో గడపడంలో, దేవుని సమ్ముఖంలో గడపడంలో, దేవుని ముఖం వెతకడంలో, దేవుని వైపు చూడడంలో, దేవుని సహాయం కోరడంలో ఆగిపోయి ఉన్నారేమో, ఈ యొక్క మెసేజ్ మీ పుషప్ కొరకే, మిమ్మల్ని ప్రోత్సాహపరచడానికి మాత్రమే. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి. ఆ స్త్రీ అక్కడితో విడిచిపెట్టలేదు, యోనా అక్కడితో విడిచిపెట్టలేదు. యోనా చేప కడుపులో ఉండి, అయ్యా నేను సముద్ర భూగర్భ జలంలో నుండి నీకు మొరపెడుతున్నానయ్యా, దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తానయ్యా అని ఎప్పుడైతే తీర్మానించాడో వెంటనే రిజల్ట్స్ చూశాడు. ఈ రోజున మీరు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో మీరు ప్రతిఫలం పొందుకోవాలి అంటే మీరు స్తుతించి ప్రయత్నించండి, స్తుతించి చూడండి. ఈ రోజున మీ యొక్క సమస్యల గంప పొంగి పొర్లుతూ ఉందేమో, దానికి కారణం మీ స్తుతి గంప ఖాళీగా ఉండడమే. ఒకవేళ దేవుడు ఈరోజు దర్శించి మీ గంప ఖాళీగా ఉంది అంటే మీరు ఏ రీతిగా రియాక్ట్ అవుతారు? సో అందుకే ఆ సిచ్యువేషన్ రాకముందే మన స్తుతి గంపను మనం ఎందుకు నింపుకొని రెడీగా ఉండకూడదు? మన సమస్యల గంప మాయమవ్వాలని ప్రతి ఒక్కరం ఎదురు చూస్తూ ఉన్నాం. మరి మన స్తుతి గంప ఖాళీగా ఉంది కదా, అందుకే మన రోగపు గంప, మన ఆర్థిక గంప, మన అప్పుల గంప, మన సమస్యల గంప పెరిగి వృద్ధి చెందుతూ పొంగి పొర్లుతూ ఉంది.
ఈ రోజున మీ కుటుంబంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి పరిస్థితికి కారణం మీరు దేవునికి దూరంగా ఉండడమే, మీరు దేవునితో సరిగ్గా గడపకపోవడమే. అది 100% నిజం. అవును, ఒక నీతిమంతునికి ఆపదలు అనేకములుగా కలగవచ్చు, కానీ యెహోవా వాటన్నింటిలో నుండి విడిపిస్తాడని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున మీరు ఇంకా విడిపించబడకుండా అదే పరిస్థితిలో కట్టబడిన స్థితిలో ఉన్నట్లయితే మీరు దేవునితో సరిగ్గా సరి అయినంత సమయం గడపట్లేదని అర్థం. ఆగిపోయి ఉన్నారేమో ఈ రోజున. దేవుడి రోజున మనతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకుందాం, స్తుతించడానికి ప్రయత్నిద్దాం, మన స్తుతి గంపను నింపుదాం. మన బిడ్డల కొరకు, మన తరాల కొరకు, మన తరతరాల కొరకు, మన కుటుంబీకుల కొరకు, మన దేశం కొరకు మన స్తుతిగంపను నింపుదాం. దేవుడు మన స్తుతిగంపను వాడుకొని అనేకులకు దీవెనకరంగా మనల్ని చేస్తారేమో. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం. మీరు ఎదుర్కొనే పరిస్థితులు ఏదేమైనప్పటికీ ధైర్యం తెచ్చుకొని, ఎందుకంటే స్తుతి స్తోత్రములు దేవుని సంతోషపెడతాయి, కృతజ్ఞతాస్తుతులు దేవుని సంతోషపెడతాయి, స్తుతుల మధ్య దేవుడు నివాసము చేస్తాడని వాక్యం సెలవిస్తుంది. మన హృదయ అంతరంగంలో నుండి వచ్చే స్తుతి స్తోత్రములను బట్టి ఆయన ఎంతో ఆనందిస్తాడు. అందుకే దావీదు అంటాడు కదా, కీర్తనలతోనూ నేను దేవుని నామమును స్తుతించేదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరిచేదను అని పలికిన దావీదుతో మనం కూడా ఏకీభవిద్దాం. కీర్తనల గ్రంథం 69వ అధ్యాయం 30వ వచనంలో ఆ మాట ఉంటుంది. కాబట్టి దావీదుకు వలె, ఒక యెహోషాపాతుకు వలె, ఒక యోనాకు వలె, ఒక యెహోషువ వలె మనం కూడా స్తుతి వీరులుగా మారుదాం. మన రానున్న తరాలకు మనం స్తుతి యొక్క శక్తిని పంచుదాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.